Welcome to Balmanchi. Survey జన సుఖినో భవంతు. ఈ వీడియోలో మనం వాడపల్లిలో వేయించేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంకి వెళ్దాం. ఇది వాడపల్లి వెంకన్న టెంపుల్ ఆరు కోనసీమ తిరుమల టెంపుల్ పక్కనే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్, ఈ గుడి ఎదురుగానే ఉంటుందండి. ఇలా కొంచెం ముందుకు వెళ్ళంగానే ధ్వజస్తంభం ఉంది. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్గా కోనసీమ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎదురుగా ఉన్న కోనేరు పక్కనే ఉంటుంది. ఎవరినన్నా అడిగినా మీకు ఈజీగానే తెలుస్తుందండి. ఈ గుడి లోపల మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేన సమేతంగా ఉంటారు. ఈయన వాహనం నెమలి అవటచే ఎదురుగా నెమలి చూశారు ఇప్పుడే. ఇక్కడ మోస్ట్లీ వాడపల్లి వచ్చిన వాళ్ళందరూ ఈ టెంపుల్కి కూడా దర్శనం చేసుకుంటారు. ముందుగా వెంకన్నని సందర్శించుకుని ఇక్కడికి వస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సుబ్రహ్మణ్య అని కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. Thank you.